Hi guys, నేను Prameela. Welcome to my channel కువైట్ లో తెలుగు vlogs. ప్రస్తుతానికి ఇండియాలో ఉన్నానండి. రండి, అటుకులతో మిక్చర్ చేసుకుందాం రండి. ఏమేమి కావాలో చూపిస్తాను, నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ఫస్ట్ ఇట్లా జల్లెడ గిన్నెలో వేసి మంచిగా జల్లి పెట్టుకొని ఒక కప్పులో వేసుకొని పెట్టుకోవాలండి. ఇన్నని ఏం కాదు, మనకి ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు. మెజర్మెంట్స్ ఏం పని లేదు. వీటికి ఏమేమి వేస్తానో చూడండి. ఫస్ట్ జీడిపప్పు, శనగ్గింజలు, పుట్నాలు, వెల్లుల్లి అంటే తెల్లగడ్డలు సన్నగా తరిగి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆవాలు, ఉద్దిపప్పు, కరివేపాకు, తగినంత ఉప్పు, చిటికెడు పసుపు, ఇవన్నీ వేసి ఫస్ట్ 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఈ 2 టీ స్పూన్ల ఆయిల్తోనే అన్నీ వేయించి పక్కన పెట్టుకుందాము. ఫస్ట్ వచ్చి శనగ్గింజలు వేసినానండి. శనగ్గింజలు వేసి మంచి ఎర్రగా వేయించి పక్కన పెట్టేసుకోవాలి. ఎర్రగా వేయించినట్టు ఈ 2 టీ స్పూన్ల ఆయిల్తోనే ఇవన్నీ వేయించుకోవాలి మనము. తర్వాత జీడిపప్పు కూడా ఎర్రగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. పుట్నాలు కూడా వేయించుకోవాలి. అదే ఆయిల్లో అటుకులు వేసి 2 టీ స్పూన్ల ఆయిల్తోనే ఇవన్నీ వేయించుకుంటాను మనం. వేయించుకొని ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇంకా 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఆవాలు, ఉద్దిపప్పు వేసుకొని చిటపటలాడిన తర్వాత, మంచిగా చిటపటలాడిన తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి అయిన తర్వాత వెల్లుల్లి, తెల్లగడ్డలు ఉన్నాయి కదా, సన్నగా తరిగి పెట్టుకుని చాలా మంచి టేస్ట్ వస్తాయి అన్నమాట అవి, అందుకు అవి వేసుకున్నాను. కరివేపాకు, చిటికేడు పసుపు వేసి బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు అవి మనం వేయించి పెట్టుకున్నాం కదా, అవన్నీ ఒకటి తర్వాత ఒకటి అన్నీ వేసి వేయించుకోవాలి. తగినంత ఉప్పు వేసి నీట్గా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత అటుకుల మిక్చర్ రెడీ అయిపోతుంది మనకు. చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా ఆయిల్ చాలా తక్కువ వేసినాం మనము, 4 టీ స్పూన్లు మాత్రమే వేసినాము. చూడండి, చాలా బాగా వచ్చింది, కమ్మగా ఉంటుంది. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. చూడండి, ఒకసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా. ఆయిల్ చాలా తక్కువ ఉంటుంది, హెల్తీ ఫుడ్ అండి ఇది, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you so much watching for my video. Thank you.